Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన వీడియో దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజున అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి అల్లం గారెలను నివేదిస్తాం కదా. ఈ గారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఇంకా మన వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ను ఫాలో చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దాము. ముందుగా ఈ అల్లం గారెలను ప్రిపేర్ చేయడానికి మినప్పప్పును నాలుగు గంటల ముందే నానబెట్టుకోవాలండి. దానికోసము మనకు కావాల్సినటువంటి క్వాంటిటీలో పప్పును తీసుకొని నీట్గా క్లీన్ చేసి పప్పు మునిగేంత వరకు వాటర్ను యాడ్ చేసుకొని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత చూసినట్లయితే మనకు పప్పు ఈ విధంగా నీట్గా నానిపోయి రెడీ అయి ఉంటుందండి. ఇప్పుడు పప్పులో ఉన్నటువంటి వాటర్ని అంతా వడకట్టుకొని ఒక చిల్లులు గిన్నెలో యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలో అల్లం అలాగే పచ్చిమిర్చి ఒక స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసి ఇలా బ్లెండ్ చేసుకుందామండి. దాంట్లోనే మనం ముందుగా వడకట్టుకున్నటువంటి పప్పును కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని పిండిని మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు చిన్న జార్ని యూస్ చేసి ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు పిండి అనేది బాగా మెదిగి ఇలా ఒదుగు అనేది వస్తుందండి. మీకు చూపిస్తున్న విధంగా పిండిని ఇంత సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పప్పును కూడా పిండిని ప్రిపేర్ చేసుకొని ఆ బౌల్లో యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ను యాడ్ చేసుకుందాము. సాల్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో కానీ చేత్తో కానీ పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నట్లయితే మనకు దాంట్లో ఉన్నటువంటి ఎయిర్ గ్యాప్ అంతా పోయి మనం వడలు వేసినప్పుడు బాగా పొంగి చాలా సాఫ్ట్గా అనేది వస్తుందండి. మనం గ్రైండర్లో పిండిని యూస్ చేస్తే ఎలా ఉంటుందో అలానే మిక్సీలో పట్టినప్పటికీ వడలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిని తీసుకొని దానిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం పిండిలో సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మన చేతులకు తడి చేసుకొనేసి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని వడలను ప్రిపేర్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్న విధంగా వడలను ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని బాగా కాగినటువంటి ఆయిల్లో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. మనం ఈ గారెలను యాడ్ చేసేటప్పుడు ఆయిల్ బాగా కాగుండాలండి. అలానే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉన్నట్లయితే వడలు మీకు చూపిస్తున్న విధంగా బాగా పొంగి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. లేదు అంటే స్టవ్లో ఫ్లేమ్లో ఉన్నట్లయితే వడలు ఈ విధంగా పొంగవు. అలానే హై ఫ్లేమ్లో ఉన్నట్లయితే పైన త్వరగా కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగానే ఉంటుందండి. కాబట్టి స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మిగిలిన పిండిని కూడా ఈ వడల రూపంలో ప్రిపేర్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి వడలను దేవీ నవరాత్రుల్లో ప్రసాదంగానే కాకుండా పిల్లలకు అల్లం చట్నీ లేదా కొబ్బరి చట్నీతో ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారండి. ట్రస్ట్ మీ, ఇదే విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.